పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చి ఇందులోకి వచ్చాం.
ఉమ్.
మామూలుగా అయితే నేను వైఎస్ఆర్ కార్యకర్త, నేను జంప్ అయిపోయింది ఇందులోకి.
ఉమ్.
ఆయన ఆశయాలు నాకు నచ్చలేదు. ఆయన అయితే రాకూడదు, ఇంకా పూర్తిగా పతనం అయిపోవాలి.
మరి ఆయన ఉమ్.
జనసేన రావాలి, జనసేన రావాలి. పవన్ కళ్యాణ్ ఆశయాలు నాకు నచ్చి వచ్చేసాను నేను.
మరి గత ప్రభుత్వంలో వైసీపీ నుంచి వచ్చానన్నారు కదా, గత ప్రభుత్వంలో పాలన ఎలా ఉంది, ఇప్పుడు పాలన ఎలా ఉంది?
అవును, అయ్యి బాబోయ్ ఎప్పుడు పోతాడని చూశాను నేను. దరిద్రుడు, ఆ దరిద్రుడు ఎప్పుడు పోతాడని చూశాను నేను. మామూలుగా కాదు, ఆ నరకం చూసేసాను నేను. ఆడు ఎప్పుడు పోతాడో ఎప్పుడు రాజశేఖర రెడ్డి పరువు తీసేసాడు. బాబు పర్వాలేదు, కొంచెం ఏదంటే ఆరోగ్యశ్రీ అన్ని పసి పసిమలేదు. వీడు మామూలుగా కాదు, వాళ్ళ బాబే ఎప్పుడు దగ్గర ఉంచుకోలేదు, ఎప్పుడు బెంగళూరులో ఉంచాడు ఆయన.
ఉమ్.
నా పరువు తీసేస్తున్నాడు అలాగని చెప్పి. అవన్నీ బోల్డని తెలుసు నాకు, నేను అన్ని తెలుసు, నేను అన్ని వడపేస్తున్నాను. నేను బతికిదే పవన్ కళ్యాణ్ కోసం బతుకుతున్నాను నేను.
మరి ఇప్పుడు మొన్న ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ తిట్టారు కదా, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని.
అక్కడికే గుండె మీద గుద్దింది నాకు, ఇక్కడ గుద్దింది. ఆ పనికి మాల డైలాగ్ వెయ్యాలి నేను. ఆ పనికి మాల డైలాగ్ నేను ఎలా గుండె మీద గుద్దు ఇక్కడ గుద్దుకుంటున్నాను నేను.
మైక్ తీసేస్తారు.
ఆ ఏదో పనికి మాల డైలాగ్ ఇవాళ రోడ్డు ఎక్కాను నేను, ఇక్కడ గుద్దుకుంటున్నాను నేను.